మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మొన్న pushpa two సినిమా రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్లో సంధ్యా థియేటర్ దగ్గర ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. ఒక తల్లి చనిపోయింది, కొడుకు సీరియస్ పొజిషన్లో హాస్పిటల్లో ఐసీయూలో ఎమర్జెన్సీగా ఉన్నారు. అంటే చేతికి వస్తాడా రాదా తెలియని పరిస్థితి. ఈ అసలు జరిగిన సంఘటన ఎలా జరిగింది అనేది దర్యాప్తు చేస్తూ ఉంటే సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇది allu arjun చేసిన హత్య అనేటువంటి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. జరిగిన సంఘటన మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ రోజు రాత్రి పోలీసులకు చెప్పకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా allu arjun అక్కడికి వచ్చారు. allu arjun fans ఇన్ఫర్మేషన్ ఉంది కానీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేదు. అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటంటే, ఏ ప్రచారానికి వెళ్ళి allu arjun వివాదాలు చిక్కున్నాడు. నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచందర్ రెడ్డి కూడా అల్లు అర్జున్తో పాటు ఉన్నాడు. వైసీపీ కార్యకర్తలకు కూడా సమాచారం ఉంది. పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు సంధ్యా థియేటర్ దగ్గర చేరుకున్నారు. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే సంధ్యా థియేటర్ దగ్గర ఉంటే ప్రమాదం జరిగి ఉండేది కాదు. టికెట్ లేని బయట వ్యక్తులు, సమీకరించబడ్డ వ్యక్తులు అక్కడికి రావటం, అదే టైంలో కావాలని తన ప్రమోషన్ కోసం allu arjun open top jeep ఎక్కటం అప్పుడు తొక్కిసలాటకి కారణమైంది. క్లియర్గా allu arjun తప్పిదాలు ఇక్కడ క్లియర్గా కనిపెడుతున్నాయి. ఒకటి పర్మిషన్ లేకపోవటం, రెండు బయట వ్యక్తుల్ని సమీకరించటం, మూడు ఓపెన్ టాప్ మీద ఎక్కి అదేదో ర్యాలీ కార్యక్రమం, సభా కార్యక్రమం పెడుతున్నట్టు పోజులు ఇవ్వటం. ఈ మూడు కారణాల ఫలితంగానే తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఒక మహిళ అక్కడికక్కడ, రేవతి అనే ఒక మహిళ అక్కడికక్కడ చనిపోయింది. తర్వాత వాళ్ళ బాబు ఇప్పుడు చావు బతుకుల మధ్య ఐసీయూలో కిమ్స్ హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
అత్యంత దారుణమైన ఘటన, దుర్మార్గకరమైన ఘటన. అయితే మీ అందరికీ తెలుసు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటన. ఆ రోజు ఆ తల్లి ఎక్కడికక్కడ చనిపోవటం, ఇప్పుడు బాబు హాస్పిటల్లో ఉండటం. కానీ విషయం తెలిసిన allu arjun సినిమా థియేటర్ నుంచి వెళ్ళిపోయాడు. కానీ కనీసం ఆ తల్లి ఎలా ఉంది, ఆ బాబు ఎలా ఉన్నాడో చూడటానికి పోలేదు. విషయం తెలిసిన తర్వాత ఆ థియేటర్ నుంచి allu arjun చిన్నగా జారుకున్నాడు. ఎలా చూడాలి సార్ జరిగిన సంఘటన?
నిజంగా ఒక సినిమా, ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతుంటే మామూలుగా అక్కడ క్రౌడ్ ఉంటారు, టికెట్ల కోసం ఆ సినిమా చూసేదానికి వచ్చేవాళ్ళు పెద్ద సంఖ్యలో ఉంటారు.
అవును, అవును
అటువంటి ప్లేసెస్కి హీరోలు వెళ్ళకూడదు సహజంగా.
అవును.
అంటే మినిమం అవగాహన ఉన్న హీరో ఎవరైనా ఉంటే అట్లా థియేటర్స్కు ఆ పబ్లిక్ క్రౌడ్ ఉన్నప్పుడు ఫస్ట్ రోజు వెళ్ళకూడదు. అది కూడా బెనిఫిట్ షో అనుకుంటా,
ప్రీవియర్ షో, అదే బెనిఫిట్ షో, అదే
బెనిఫిట్ షో. అటువంటి ప్లేస్కు ఇన్ఫర్మేషన్ లేకుండా యాక్చువల్గా అతను వస్తున్నాడంటే మేనేజ్మెంట్ కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అవును
లా అండ్ ఆర్డరు చూసుకునే బాధ్యత పోలీసులది, అక్కడ ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులది.
అవును.
Without police information allu arjun వచ్చి పబ్లిక్గా డయాస్ మీద జీప్లోనే ఎక్కేసి ఇట్లా అందరికీ హ్యాండ్ చూపిస్తూ అభివాదం చేసుకుంటూ పోతే రేపు అల్లు అర్జున్కి ఏమైనా కూడా దిక్కులేదు అక్కడ.
అంటే అల్లు అర్జున్ చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది సార్, బౌన్సర్లు ఉంటారు, సామాన్యులే ఇబ్బంది పడేది ఇక్కడ.
ఉన్నా కూడా అతని ప్రాణానికి కూడా హానిది, అతనికి తెలియడం లేదు. తెలియక పిచ్చితనంతో చేస్తున్నారు. కానీ ఈ చేష్టలన్నీ కూడా అల్లు అర్జున్ అతను ఆ విధంగా రాకూడదు. అతను ఒక సెలబ్రిటీ, ప్రముఖ హీరో. నీ ఇష్టం వచ్చినట్టు నీకు క్రేజ్ ఉందనేసి నేను పెద్ద స్టార్ హీరో అని చెప్పేసి పాన్ ఇండియా అనుకునేసి నేషనల్ యాక్టర్ అనుకునేసి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కాదు. నువ్వు బయటకు వచ్చేటప్పుడు లా అండ్ ఆర్డర్ ఏంటి, ప్రొసీజర్స్ ఏంటి, ఏ ప్లేస్కి వెళ్తున్నాను, ఆ ప్లేస్కి వెళ్ళే ఇప్పుడు వెళ్ళవచ్చా అని జస్ట్ అవగాహన ఉండాలి.
అవును, వెళ్ళకూడదు. అవును అవును
అక్కడ థియేటర్ యజమాని కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా.
ఇక్కడ అవును
అప్పుడు పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ అనేది ఒకటి ఏర్పాటు చేసి సమ్ మెన్ని అక్కడ ఉంచుతారు జరగకుండా.
అవును అవును
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే దారుణాతి దారుణమైన విషయము, ఈ క్రౌడ్లో అల్లు అర్జున్ వస్తున్నాడని తెలియగానే ఇతర ప్రాంత ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చాలామంది కూడా అడిషనల్గా చేరారు. అలాగే శిల్పా రవిచంద్రారెడ్డి వస్తాడని తెలియగానే ఆ సరౌండింగ్స్లో ఉన్న వైసీపీ కార్యకర్తలందరూ కూడా సినిమా థియేటర్ దగ్గరికి చేరారు.
అవును.
ఎప్పుడైతే అల్లు అర్జున్ వచ్చి థియేటర్ లోపలికి వెళ్ళే క్రమంలో వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్ను తాకడానికో పలకరించడానికో
హాయ్ చెప్పడానికో
వెళ్ళారు. వెళ్ళడం క్రమంలో ఈ తొక్కిసలాటంతా జరిగింది. ఆ అమ్మ ఆ లేడీ చనిపోయింది. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? అల్లు అర్జునే వహించాలి, థియేటర్ యాజమాన్యం వహించాలి. మామూలుగా అయితే కనుక పోలీసులే తిప్పి ఒక కేసు కంప్లైంట్ పెడతారు అతని మీద. పోలీసులు పోలీసులు కేసు పెట్టచ్చు. అటువంటి పరిస్థితి. ఇప్పుడు పేరెంట్ అతను భర్త పెట్టినట్లున్నాడు కేసు, పోలీసులు కూడా ఒకటి పెడతారు కేసు పెడతారు.
అవును, భర్త పెట్టాడు, ఆరు సుమోటోగా పెడతారు. అవును
నీ మనము ఒక సెలబ్రిటీ అయిన తర్వాత ఇష్టం వచ్చినట్టు ఎక్కడికంటే అక్కడ తిరగకూడదు.
అవును
ఒకవేళ తిరిగే ఒక పబ్లిక్ ప్లేస్లో ఒక క్రౌడ్ ఉన్న ప్లేస్లోకి ఆ సమయంలో మీరు అట్లా వచ్చి ఒక ప్రాణం పోయింది. ఒక అబ్బాయి ఆ అబ్బాయి హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు, బ్రతుకుతాడో లేదో పాపం ఇదిగా ఉంది. కాబట్టి మొత్తం సినిమా హీరోలకు కూడా ఇది ఒక గుణపాఠం.
సార్ ఇప్పుడు ఒక విషయం
రిలీజ్ ఫంక్షన్స్ రోజు ఏ హీరోలు కూడా ప్రేక్షకులతో పాటు సినిమా చూస్తున్నామనే షో పుటప్ కోసము, వీడియో క్లిప్పింగ్స్ కోసము ఇట్లా థియేటర్స్కి వెళ్ళకూడదు.
సార్, ఒకవేళ సినిమా చూడాలని అనుకున్నాడు, ప్రేక్షకులతో కలిసి అందులో మాస్ థియేటర్లో సినిమా తీద్దామని అనుకున్నాడు, పోయి సినిమా చూడాలి కానీ ఓపెన్ టాప్ మీద ఎక్కి అభివాదం చేయటం ఇది ప్రమోషన్ కార్యక్రమం రాలినా ఏమైనా పర్మిషన్ తీసుకున్నాడా? ఏమీ లేకుండా చేయటం అనేటువంటిది ఎలా చూడాలి అసలు?
లేదు. అదే అవగాహన రాహిత్యం, అహంకారం.
అది మీరు అవును.
గర్వం, అహంకారం, గర్వం తలకెక్కితే ఇట్లాగే ఉంటాయి పరిస్థితులు.
అవును.
ఈరోజు అతను నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కేసులు పెట్టినప్పుడు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి పోలీసులు.
అవును.
అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలి. అప్పుడే కానీ సినిమా హీరోలకు కానీ ఆ సినిమా క్రేజ్కి కానీ ఎవరైతే గొప్ప గొప్పగా తిక్క తిక్కగా ఆలోచించుకొని తమను తాము గొప్పగా ఊహించుకుంటారో వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠంలాగా అవుతుంది.
సార్, ఇప్పటికీ అనేక కేసులు నమోదైనాయి. మీరు చెప్పినట్టు ఆ రేవతి భర్త భాస్కర్ ఇచ్చిన ఫిర్యాదు ఒకటైతే, పోలీసులు తమంతట తాము ఫిర్యాదు చేసింది అని కంప్లైంట్ తీసుకుంది ఒకటైతే, ఇది కాకుండా కూడా చాలా మంది సామాజిక కార్యకర్తలు బట్కా జడ్సన్ అని ఒక సంఘం నాయకుడు, సామాజిక సంఘం నాయకుడు ఎన్హెచ్ఎస్ఆర్ ఫిర్యాదు చేశాడు.
అవును, ఎస్,
తర్వాత ఆజాద్ అనే ప్రముఖ అడ్వకేట్ ఆయన కలెక్టర్ ఫిర్యాదు చేస్తున్నారు. తెలంగాణ అడ్వకేట్ జేఏసీ ఇప్పుడు కోర్టులో కేసు పిటిషన్ దాఖలు చేసింది. ఇవన్నీ కూడా అంటే allu arjun arrest అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఇది. ఎందుకంటే హీరో అయినంత మాత్రాన నువ్వేం ప్రత్యేకమైన వ్యక్తివి కాదు, ప్రత్యేకమైన మనిషివి కాదు. నువ్వు మామూలు మనుషుల్లాగే నువ్వు ఒక మనిషివి.
అవును.
నువ్వేదో యాక్షన్ చేస్తావు, డ్యాన్సులు వేస్తావు, పాటలు మంచిగా డ్యాన్సులు వేస్తావు, ఫైటింగ్లు చేస్తావు అని నీ సినిమాలు చూస్తారంతే. వారు వన్ హీరో, ఒక హీరో మాత్రమే నువ్వు. నువ్వు హీరో అయినంత మాత్రాన విచ్చలవిడిగా సమాజంలో ప్రవర్తిస్తానంటే అది సమాజంలో ఎవరు ఒప్పుకోరు. సమాజము నీ ప్రతి కదలిక గమనిస్తూనే ఉంటుంది. కాబట్టే మీరు హీరోలుగా అయినోళ్ళు చాలా జాగ్రత్తగా పద్ధతిగా ఒక నిర్ణయం తీసుకునే విషయంలో కానీ ఎక్కడికైనా వెళ్ళే విషయంలో కానీ కొంచెం జాగ్రత్తలు పాటించాలా. దాని పర్యవసానాలు ఎలా ఉంటాయని ఆలోచించాలి. మనం ఇష్టం వచ్చినట్టు ఎక్కడికంటే అక్కడే తిరగకూడదు. ఒకవేళ అదే అల్లు అర్జున్కి కనుక తిట్టుండింటే అక్కడ అదే అల్లు అర్జున్కి ప్రమాదం ఏర్పడింటే ఎవరికి ఎవరు బాధ్యత వహించాలి?
అదే
రేపు అదే పోలీసు వాళ్ళని అంటారు.
అవును. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు అల్లు అర్జున్కి ప్రమాదం జరిగితే శాంతి భద్రత సమస్య ఏర్పడింది, అక్కడ allu arjun fans గొడవ చేస్తారు.
అవును, ఇప్పుడు ఓపెన్ టాప్ మీదకి వచ్చినప్పుడు ఎవరన్నా ఒక రాయి ఇసిరాడు అనుకోండి,
అవును. కరెక్ట్.
ఎవరన్నా ఒక రాయి ఇసిరారు ఆ సమయంలో ఎవరు బాధ్యత వహించాలా?
అవును. పరిస్థితులు అదుపు అదుపు తప్పుతాయి కదా అప్పుడు.
అదుపు తప్పుతాయి, ప్లస్ పోలీసులకు పెద్ద సమస్య అవుతుంది, పోలీసు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి, ఇన్ని సమస్యలు ఉంటాయి.
అవును. అవును.
అందుకే పబ్లిక్లోకి వచ్చేటప్పుడు ఏ ప్లేస్కి వెళ్తున్నాం, ఏ సమయం వెళ్తున్నాం, అది మనం వెళ్ళాల్సిన సమయమేనా, మనం వెళితే వెళితే కాదు వెళ్ళకూడదు,
ఒకవేళ వెళితే ఎలా ఉండాలి? సరే, ఓకే, వెళ్ళకూడదు. వెళ్ళినా ఎలా ఉండాలి?
వెళితే ఎలా ఉండాలి? యాక్చువల్గా అయితే కనుక ఒకవేళ సినిమా హీరోలు ఎలా అంటే ప్రేక్షకులతో పాటు సినిమా చూడాలన్నప్పుడు వాళ్ళు కాన్ఫిడెంట్గా కాన్ఫిడెన్షియల్గా బ్యాక్ డోర్ నుంచి వచ్చేసి క్యాబిన్లో కూర్చునేస్తే ఎవరికి తెలియదు. సినిమా అయిపోయిన తర్వాత మనము ఆ వీడియోస్ చూస్తాం, ప్రేక్షకులతో కలిసి హీరో సినిమా చూశాడు కుటుంబ సమేతంగా అని చూస్తాం అంతే తప్పితే అసలు ఎవ్వరు ప్రేక్షకులతో కలిసి సినిమా చూసిన విషయం కూడా వచ్చే విషయం కూడా ఎవ్వరికి చెప్పరు.
<laughs> అవును. అవును. అవును.
వస్తారు సైలెంట్గా హీరోస్ ఆ ప్రేక్షకులతో పాటు క్యాబిన్లో కూర్చుంటారు, సినిమా చూసేస్తారు, వెళ్ళిపోతారు.
అవును.
ఇతను హంగామా చేసుకుంటారు. అదే నేను చెప్పాను కదా, అహంకారం తలకెక్కితే మదమెక్కితే, ఒంట్లో కొవ్వెక్కితే ఇట్లా విచ్చలవిడిగా మనం ప్రవర్తించి ప్రజల ప్రాణాలు తీస్తాం మనం.
సరే, ఇంకొక విషయం కూడా చెప్తాను. సరే, జరిగిన విషయం ఎవరి తప్పు ఎవరి తప్పు అది చట్టం తెలిసిద్ది, అది పక్కన పెట్టేస్తే, అసలు ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టేస్తే నేను కీలక అంశం మాట్లాడతాను. ఆ రోజు ప్రమాదం జరిగింది, allu arjun cinema theatre cinema చూస్తూ ఉన్నాడు. allu arjun దృష్టికి ఎవరో ఒకరు తీసుకుపోయి ఉంటారు. అప్పుడు allu arjun స్పందించి కనీసం బయటకు వచ్చి ఏం జరిగిందో చూడాలి, ఆ గాయపడ్డ వ్యక్తిని పోయి పరామర్శించాలి, ఆసుపత్రికి వెళ్ళి చూడాలి. కానీ వెళ్లకుండా కాముగా జారుకోవటం అనేది మానవత్వం లేదనుకోవాలా?
అంటే అప్పుడు అతనికి ఇన్ఫర్మేషన్ ఉండకపోయి ఉండొచ్చు, అతనికి ఆ సమాచారం ఉండకపోయి ఉండొచ్చు, లేకపోతే ఆ క్రౌడ్లో ఇమ్మీడియట్గా అక్కడి నుంచి తప్పుకోవాలని చెప్పి తప్పుకొని వెళ్ళిండొచ్చు.
కాదు, మనకున్న సమాచారం మేరకు ఆయనకు సమాచారం ఉంది, మనకున్న సమాచారం మేరకు ఆయనకు సమాచారం ఇచ్చారు. ఇవ్వకానే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈవెందో సరే అప్పటికి మీరు అన్నట్టు సమాచారం తెలవదు, స్పందించలేకపోయాడు, వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసి ఉంటుందిగా మీడియా ద్వారా, తర్వాత తెలిసి ఉంటుందిగా రకరకాల సోర్సుల ద్వారా.
అవును,
తర్వాత అయినా ఈ రోజు వరకు ఇప్పటి వరకు allu arjun స్పందించలేదు. ఆ సినిమా ప్రొడ్యూసర్ స్పందించారు, లేదు రష్మిక మందాన స్పందించినట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ allu arjun స్పందించలేదు.
అంటే నేను స్పందించే స్థాయి వ్యక్తి చనిపోలేదేమో అనుకుంటున్నాడేమో ఆయన.
దానికి కూడా స్థాయిలు ఉంటాయి సార్.
ఇంకా ఆ మెంటాలిటీ ఉన్న వ్యక్తి ఎవడికి రా బాస్ అన్నోడు, నీకేరా నేను బాస్ అన్నోడు, నీ కొడుకు నేనే బాస్ అన్నోడు, నీ తమ్మునికి నేనే బాస్ అన్నోడు, అనంతపురముకు తీసుకెళ్లి గుండు కోయి గుండు గీస్తానన్నోడు, తన స్థాయికి వ్యక్తి తన స్థాయికి తగ్గ వ్యక్తి చనిపోలేదు కాబట్టి స్పందించలేదేమో. అది నా పని కాదు, స్పందించే పని నాది కాదు, ఏదన్నా ఉంటే అది నిర్మాతలది తప్పు, నాది కాదు అన్నట్లు ప్రవర్తిస్తున్నాడేమో. ఇప్పుడు ఎంత ఎగిరి పెడితే చూసామా నిన్న ఎంత ఇష్యూ జరిగింది, నిన్ననే పనిష్మెంట్ కూడా ఎలా వచ్చింది.
అవును అవును, నిన్న మనం వీడియో కూడా చేసాం అది.
మొన్ననే మొన్ననే నంద్యాల కేసు అది కొట్టేశారు, మొన్ననే నంద్యాలకు సంబంధించిన ఎలక్షన్ కేసు కొట్టేశారు.
అవును, ఆహా, ఎస్, మీరు అది గుర్తు చేశారు. కరెక్ట్గా అక్కడ కూడా జరిగింది, ఇక్కడ జరిగింది. అక్కడ కూడా పోలీసులకి పర్మిషన్ లేకుండా ఏదో ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నాను అని పేరుతో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఓపెన్ టాప్ జీప్ ఎక్కాడు, అక్కడ కూడా అభివాదాలు చేశాడు కదా. అక్కడ ఇది జరగలేదు, రచ్చ జరగలేదు. కానీ అప్పుడు కూడా allu arjun మీద కేసు నమోదైంది, పర్మిషన్ లేకుండా సబ్ పెట్టుకున్నాడు, ర్యాలీ చేశాడు అని కేసు నమోదైంది. సేమ్ అదే సీన్ ఇక్కడ రిపీట్ అయింది. కానీ ఇక్కడ రచ్చ జరిగింది, థియేటర్ ప్లేస్ కొద్దిదే కాబట్టి తొక్కిసలాట జరిగింది, చనిపోవడం జరిగింది.
ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ సంతోషించాల్సిన విషయం కార్తీక్, ఒక మహిళే చనిపోయింది, అదే పది ఇరవై మంది చనిపోయి ఉంటే,
అవును, అంటే బాధలో కూడా కొద్ది సంతోషం. అంతే అంతే అంతే, మీరు అది చెప్పింది కరెక్ట్.
నీకు ఒకవేళ పది మంది పది ఇరవై మంది చనిపోయి ఉంటే ఎవరు బాధ్యత వహించాలే?
అవును అవును
allu arjun సమాధానం చెప్పాలి. ఇక్కడ ఇక్కడ సంఘటన మనం ఒక వ్యక్తిదే చూస్తున్నాం, లేడీది. ఒకవేళ పది ఇరవై మంది చనిపోయారు తొక్కిసలాట్లో, ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు ప్రాణాలు తెచ్చిస్తారు? కాబట్టి తక్షణం allu arjun ఆ కుటుంబానికి, ఆ బిడ్డలు బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి.
అవును.
నువ్వు తీసుకునే రెమ్యునరేషన్లో స్థాయికి ఐదు కోట్ల రూపాయలు అనేది సరిపోద్ది.
ఓకే, అవును.
ఐదు కోట్ల రూపాయల నష్టపరిహారం ఆ చనిపోయిన మహిళ ఎవరైతే ఉందో ఆ కుటుంబానికి చెల్లించాలి.
మీరు అడుగుతుంది న్యాయబద్ధం, ఎందుకంటే ఆయన తీసుకున్న remuneration one point five percent అడుగుతున్నారు మీరు. అంటే మూడు వందల కోట్లలో మూడు కోట్లు అనేది వన్ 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 పర్సెంటేజ్, ఐదు కోట్లు అడుగుతున్నారు కానీ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే అడుగుతున్నారు మీరు. తప్పలేదు.
ఐదు కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి తక్షణం allu arjun ప్రకటించాలి. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు పెద్ద మనసు ఉంటే తక్షణం ఐదు కోట్ల రూపాయలు ఆ ప్రాణం పోయిన ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె కుటుంబానికి చెల్లిస్తానని ప్రకటించాలి. ఒక వారం లోపల కూడా వాళ్లకు ఆ చెక్ అందే విధంగా చూడాలి.
Okay, thank you sir.
Thank you Karthik.